బాలీవుడ్ బాద్షా షారూఖ్ ఖాన్ క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆయనను కలవాలని, ఫోటోలు, సెల్ఫీలు దిగాలని ఎంతో మంది అభిమానులు ఎదురుచూస్తుంటారు. ఈ నేపథ్యంలో గుర్తు తెలియని ఒక వ్యక్తి రహస్యంగా షారూఖ్ ఖాన్ నివాసం మన్నత్లోకి ప్రవేశించాడు. ఇటీవల సైఫ్ అలీ ఖాన్ ఇంట్లోకి ఓ ఆగంతకుడు ప్రవేశించి దాడి చేయటం సినిమా ఇండస్ట్రీలో తీవ్ర కలకలం రేపింది. ఈ ఘటన తర్వాత బాలీవుడ్ సెలబ్రిటీలు తమ భద్రత గురించి అప్రమత్తమవుతున్నారు. గతంలో షారూఖ్ ఖాన్ మన్నత్లో కూడా గుర్తు తెలియని వ్యక్తి ప్రవేశించి స్విమ్మింగ్ పూల్లో సరదాగా స్నానం చేశాడట. ఈ విషయాన్ని స్వయంగా షారూఖ్ ఖానే ప్రస్తావించారు. కపిల్ శర్మ షోలో పాల్గొన్న బాలీవుడ్ బాద్షా ఈ విషయాన్ని పంచుకున్నారు. ఒకసారి తన ఇంట్లో పార్టీ జరుగుతుండగా ఓ అభిమాని మన్నత్లోకి ప్రవేశించాడని కింగ్ ఖాన్ చెప్పాడు. ఆ సమయంలో పలువురు జర్నలిస్టులు కూడా ఉన్నారట. కట్టుదిట్టమైన భద్రత ఉన్నప్పటికీ ఒక అభిమాని రహస్యంగా తన ఇంట్లోకి ప్రవేశించాడు. సరదాగా స్విమ్మింగ్ పూల్లో స్నానం చేశాడని అన్నారు. షారూఖ్ ఖాన్కు కోట్లాది మంది అభిమానులున్నారు. అతనిని చూసేందుకు మన్నత్ వెలుపల అభిమానులు గుమిగూడుతుంటారు. ప్రతి పుట్టినరోజున తన అభిమానులను కూడా కలుస్తుంటాడు. ఇక సినిమాల విషయానికొస్తే పఠాన్, జవాన్, డుంఖీ సినిమాలతో బ్యాక్ టు బ్యాక్ హిట్స్ సొంతం చేసుకున్నాడు షారూఖ్. త్వరలోనే కింగ్ సినిమాతో అభిమానుల ముందుకు రాబోతున్నాడు. ఇందులో షారూఖ్ ఖాన్తో పాటు అతని కూతురు సహానా ఖాన్, అభిషేక్ బచ్చన్ కనిపించబోతున్నారు.